బాబాసాహెబ్ అంబేద్కర్కి అంటే నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగం తయారైంది నలభై తొమ్మిదిలో యాభైలో దాని నుంచి అమలు చేసుకున్నాం అంటే మన దేశం ఎలా పరిపాలించుకోవాలి ఏమిటి అవన్నీ కూడా ఇవాళ నుంచి అమల్లోకి వచ్చాయి అనమాట అంచేత ఈరోజు ఆ ఆ దినాన్ని జరుపుకుందాం ముందుగా వందే మాత్రంతో ప్రారంభిద్దాం వందే మాత్రం పైన ఉంది కింద నుంచి పైకి లా అవసరం లేదు

పిల్లలందరికీ బాగా చదువుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎచ్చమ్ గారికి మన ధన్యవాదాలు తెలుసు स्वतंत्र भारत की भारत माता की बाबा साहेब अम्बेडकर की महात्मा गांधी की हाँ देशभक्त अंदर की